This is CRB9 TV breaking news. We are monitoring a rapidly developing situation downtown. Stay with us for the latest updates.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం కుమ్మరి కుంట గ్రామాన్ని తెలుగు యువత అధ్యక్షులు మార్గదర్శి గుగులోతు రమేష్ దత్తత తీసుకున్నారు. గత 3 సంవత్సరాలుగా పార్టీలకు అతీతంగా తన సొంత నిధులతో గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. పదవి ఆశించకుండా ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న రమేష్ ఉద్యోగం వచ్చినప్పటికీ దాన్ని వదిలేసి ప్రజలే నా దేవుళ్ళు అన్న నినాదంతో సేవా మార్గాన్ని ఎంచుకున్నారు. పేదలకు సహాయం, విద్యార్థులకు తోడ్పాటు, అనారోగ్య బాధితులకు చేయూత అందిస్తూ కుమ్మరి కుంట అభివృద్ధికి కృషి చేస్తున్నారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన సంకల్పమని గుగులోతు రమేష్ తెలిపారు. ఇలాంటి సేవాభావం కలిగిన నాయకుడు కావాలంటూ కుమ్మరి కుంట గ్రామస్తులు ఆయన సేవలను కొనియాడుతున్నారు.
3 సంవత్సరాల నుంచి మన కుమ్మరికుంటని నేను దత్తత తీసుకుంటానని ఆయన వాటర్ కానీ, కరెంట్ సమస్యలు కానీ, లేకపోతే సీసీ రోడ్లు కానీ, లేకపోతే కుళాయి వాటర్లు కానీ, వీధి దీపాలు కానీ, లేకపోతే ఏదైనా ఆరోగ్య సమస్యల మీద కానీ, లేకపోతే విద్యారంగం మీద సమస్యలు కానీ, ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సరే స్కూల్లో ఆయన మరమ్మతులు అప్పుడప్పుడు చేపిస్తాడు కూడా. ఎందుకంటే మాస్టర్లు కానీ టీచర్లు కానీ కాల్ చేస్తే, ఫోన్ కాల్ చేస్తే వెంటనే వెళ్ళి అక్కడ వెళ్ళి స్పందించి దానికి అసలు సమస్య ఏంటో కనుక్కొని వాళ్ళ చేత పని చెప్పించే సత్తా కూడా మన యువ నాయకుడు. పిల్లలు బాధపడకూడదు, పిల్లలు బాగా చదువుకోవాలి. అదే కాకుండా ఏదైనా ప్రాబ్లం ఉంటే పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ క్యాంప్ పెట్టి, మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళకి అందరికీ ఉచితంగా ఉచిత కార్యక్రమం వాళ్ళకి ఎంత ఖర్చు అయినా సరే ఆయనే భరించుకుంటాడు, చిన్న చిన్న ఖర్చులు అయినా సరే. మళ్ళీ ఇంకొకటి,
నుంచి రమేష్ అనే వ్యక్తి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని.
గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి జనాలకి నేనున్నానని ముందుకెళ్ళి నేనున్నా ముందుకెళ్ళి పని చేస్తున్నాడు. ఇప్పుడు దాకా పర్వాలేదు, బాగానే ఉంది. అందుట్లో మళ్ళీ చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే నేనున్నానని ఎంతో కొంత డబ్బు పరంగా కానీ, లేకపోతే సమస్యలు తీర్చడానికి కూడా కానీ, లేకపోతే ఎక్కడైనా చచ్చిపోతే కానీ, లేకపోతే మామూలుగా మెడికల్కి సంబంధించింది కానీ.
గోలోతు రమేష్ అనే వ్యక్తి గత 3 సంవత్సరాల నుండి పార్టీ పరంగా చాలా కష్టపడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఒక పర్సన్ ఇబ్బందిలో ఉంటే ఎంత దూరమైనా వెళ్తాడు. మెడికల్ క్యాంపులు కానీ 16 సార్లు మెడికల్ క్యాంపులు పెట్టించాడు.
ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి ఎంతమందికి సేవా కార్యక్రమాలు చేశారు?
చెప్పండి, 16 క్యాంపులు అంటే మనం దాదాపు 10 మంది వేసుకున్నా 160 మంది అవుతారు.
ఎంతమందికి చేశారు?
దాదాపు 160 మందికి. వాళ్ళు మెడికల్ క్యాంప్కి వెళ్ళిన తర్వాత ఈయన వెళ్ళకుండా కాకుండా వెళ్ళకుండా ఉండడు.
ప్రతి అవ్వ తాతలకి ఏదైనా చలికాలంలో దుప్పట పచ్చడం కానీ, లేకపోతే వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా కానీ
160 మందికి దగ్గర ఉండి వాళ్ళు వెళ్ళిన తర్వాత 160 మందికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నా మీకు సరైన వైద్యం చేశారా చేయలేదా అనే కాన్సెప్ట్తో అక్కడ హాస్పిటల్కి వెళ్ళి అన్ని విధాలుగా చెక్ చేసుకున్నాడు. ప్రస్తుతానికి 160 మంది ఉన్నారు. వాళ్ళందరికీ మెడికల్గా బాగా రికవర్ అయ్యారు. అది కాకుండా ఈ చలికాలం కదా అండి, చలికాలంలో దాదాపు 200 దుప్పట్లు పంచారు ముసలి వాళ్ళకి.
ముసలి వాళ్ళకి.
అది కాకుండా స్కూళ్ళు ఏదైనా డేట్లు ఏదైనా బాగలేకపోయినా బాగా హెల్ప్ఫుల్గా ఉన్నాడు.
ఇటు.
పిల్లలకి బుక్స్ ఇవ్వడం, పెన్ అని పేపర్.
పిల్లలకి బుక్స్ ఇవ్వడం, చిన్న చిన్న
ఆటల పోటీ పెట్టడం, వాళ్ళకి చిన్న చిన్న బాక్సులు అని.
చిన్న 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 ప్రభుత్వంలో ఎలా ఉందో కానీ మాకు తెలియదు. గత ప్రభుత్వం చూసాం, ఈ ప్రభుత్వం కూడా చూసాం. ప్రభుత్వం ఏది మారినా కూడా నేను ముందుంటా, ఏమైనా నేను చూసుకుంటా, పార్టీతో సంబంధం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన హౌసులు కూడా అన్ని విధాలుగా దగ్గరుండి కూడా జియో ట్యాగ్ చేపిస్తున్నారు. అది చాలండి మాకు. ఆయనకంటే ఎవరు ఉంటారు మాకు?
కుమ్మరికుంటకి దత్తతగా తీసుకున్నట్టు చేస్తున్నారన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వైద్యం, దాదాపు ఇక్కడ వైద్యం గురించి తీసుకొచ్చి డాక్టర్లని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కంటి ఆపరేషన్ ఉన్నవాళ్ళు, కంటి సమస్య ఉన్నవాళ్ళు అందరినీ కంటి ఆపరేషన్ చేయించిండు. మోకాళ్ళ నొప్పి ఉన్నవాళ్ళు అందరినీ మోకాళ్ళు ఆపరేషన్ చేయించాడన్న. ఒకటి తర్వాత పేద కుటుంబాలు మా కుమ్మరికుంటలో అంతా మేమందరం లంబాడీస్ అన్న. ఇక్కడ అంతా ప్రతి ఒక్కళ్ళు లేని వాళ్ళమే. ఈ లేని వాళ్ళకి ఎవరైనా చనిపోతే కానీ వాళ్ళకి ఆర్థిక సాయంగా ఒక 50 కేజీల రైసు, డబ్బు పరంగా ఒక 5,000 అమౌంట్ అలా ఇస్తున్నారన్న. అంతకుముందు అదేవిధంగా మా ఇక్కడ తండా పరిస్థితుల్లో ఆలోచించి రమేష్ రెడ్డి గారు మాకు ఏదో ఆయనకి ఏ దినం చేసి మేము ఇప్పుడు చనిపోయినప్పుడు దినం చేసుకోవడానికి రెడ్డి గారు మేము లేని వాళ్ళం అంటే ఆయన ఒక కింటా బియ్యము, ఒక 10,000 అమౌంట్ అలా సాయం చేసేవాళ్ళు అన్న. అదేవిధంగా రమేష్ రెడ్డి గారి తర్వాత రమేష్ కూడా ఒక యువ నాయకుడిగా వచ్చి మాకు ఇదే విధంగా సాయం చేస్తున్నారు. అదేవిధంగా స్కూల్లో అనేది విషయంకి వచ్చేసరికి పిల్లలకి విద్య గురించి మాత్రం బాగా కేర్ చేసుకొని వాళ్ళకి బుక్స్ కాడ నుంచి పెన్సిల్, పేపర్లు ఏమైనా కానీ ఏది కావాలంటే వాళ్ళకి, వాళ్ళు ఏ సమస్య ఉన్నా కానీ వెళ్ళి ఆ విద్య గురించి ఆ స్కూల్లో వెళ్ళి వాళ్ళకి టీచర్లతో మాట్లాడించి పిల్లలకి ఏది కావాలంటే జెండా వందన రోజు వాళ్ళకి ఆటల పోటీలు పెట్టించి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం, అదేవిధంగా అలా చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే మా కుమ్మరికుంటలో ముసలోళ్ళు బాగా ఈ చలికి ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక 500-600 మంది ముసలోళ్ళకి దుప్పట్లు అనేది పంచడం జరిగిందన్న. అదేవిధంగా తర్వాత పిల్లలకి ఈ ముసలోళ్ళకి వాళ్ళకి ఈ దుప్పట్లు పంచిన తర్వాత వాళ్ళకి మళ్ళీ తర్వాత ఏదైనా సమస్య ఉంటే వాళ్ళకి ఏదైనా ట్యాబ్లెట్లు కానీ ఏదైనా అవి కావాలంటే ఆయన సొంత ఖర్చులతో అమౌంట్ ఆయన సొంత ఖర్చులు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏదైనా వాళ్ళు ఆయనకి తోచినట్టు సాయం చేస్తున్నాడు అన్న. అదేవిధంగా కుమ్మరికుంటలో స్ట్రీట్ లైట్ అనేది అంతకుముందు ప్రభుత్వంలో బాగా ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా మా సర్పంచ్ గారిని ఇక్కడ ఆయన దగ్గర చేసుకొని, అదేవిధంగా మా గ్రామ పంచాయతీ సెక్రటరీని వాళ్ళకి దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర వచ్చే యువ నాయకుడు రమేష్ వాళ్ళ సలహా ఈయన సలహాలతో వాళ్ళకి చెప్పించి స్ట్రీట్ లైట్ అనేది కానీ, కుళాయి వాటర్ అనేది కానీ, బోరు కానీ ఏదైనా చెడిపోతే కానీ అవి సరి చేపించి ప్రజలకి ఒక సమస్య అనేది ఉండకూడదు, రమేష్ అనేది వెనక ఉండి సరి చేస్తున్నాడు అన్న. మాట్లాడి ఈ సమస్య ఉంది మా ఊరికి, ఇది చేయాలి, ఇది తొందరగా చేయండి అని వాళ్ళకి ఒకటికి 10 సార్లు వెంటబడి వాళ్ళకి ఒకటికి 10 సార్లు చెప్పి ఈ ఊరి సమస్యని తీరుస్తున్నాడన్న.
తెలుసుకొని
అదేవిధంగా ఆయన చేయలేని పని ఏదైనా ఉంటే వెళ్ళి రమేష్ రెడ్డి గారికి అడిగి చెప్పి, సార్ మా ఊరికి ఇది కావాలి, మా ఊరి ప్రజలు ఇదిగో ఇలా ఉన్నారు, మీరు ఒకసారి చెప్తే కానీ మా ఊరి సమస్య పోతుంది, మీరు చెప్పాలి సార్ అని పై అధికారులు కానీ చెప్పి వెళ్ళి రమేష్ రెడ్డి గారి దగ్గర సలహా తీసుకొని అలా చేస్తున్నాడు అన్న.
సార్ కట్ చేయి.
వికలాంగులకు కానీ అందరికీ ఇవాళ 3 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాడు. మా వాడు చేసే పనుల్లో అన్ని స్టెప్పుల్లో అందరూ ఉన్నామని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. మా వాడు ఇంత గొప్ప చేశాడు, ఇంత గొప్ప చేశాడు కాదు, ఆడు చేస్తున్న పనుల్లో 10 మంది రావాలి. 10 మంది వస్తేనే ఒకడు మాట్లాడేవాడు ఉంటాడు, మాట్లాడినోడు ఉంటాడు, అందరూ ఉంటేనే మనుషులు. కానీ ఆడు చేసే పనులు ఎవడికి కనపడతలేదు. గట్టిగా పనులు చేస్తున్నాడు ఆయన.
మా యువ నాయకుడు పిచ్చోడు అండి, చెప్పుకోలేకపోతుండు పని చేసి. మా యువ నాయకుడు రమేష్ అనే వ్యక్తి పని చేస్తాడు, చెప్పుకోలేకుండా జనాలకి చెప్పుకోలేకపోతుండు, ఆయన పిచ్చోడు.
అది ఏదైనా కానీ కుమ్మరికుంట తండాకి ఒక గొడుగులాగా నిలబడ్డాడు, ఒక ఆదర్శ మనిషి ఆయన. ఒక గొడుగులాగా ప్రతి వాళ్ళకి, వికలాంగులు కానీ, ముసలోళ్ళకి కానీ, ఏ మున్సిపాలిటీ కానీ, లేకపోతే ఏదైనా జ్వరం వచ్చినా కానీ మెడికల్ ద్వారా బహుత్ బాగా ఖర్చు పెడుతున్నాడు. ఆయన ఖర్చు పెట్టినట్టు ఎవడో ఖర్చు పెడతలేదు.